లిల్లీ యాప్ పేరుతో వేల మందికి అధిక డబ్బులు మాయం. పుంగనూరులో నయా మోసం. రెట్టింపు డబ్బులు ఇస్తామని ఈ చైన్ లింక్ యాప్తో కోట్ల రూపాయలకు కుచ్చుటోపీ పెట్టారు. బాధితులు లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయించారు.
ఆఫీస్ ఓపెన్ చేశారు మున్సిపల్ స్కూల్ ఆపోజిట్లో. అలానే మదనపల్లిలో, చౌడపల్లిలో, ఆ, తిరుపతి కొన్ని ఏరియాలో ఆఫీసెస్ క్రియేట్ చేశారు. Lily application actually original office బోర్గాన్లో ఉంది. ఆ పేరు పెట్టి వీళ్ళు ఫేక్ ఆఫీస్ క్రియేట్ చేసి చాలామంది ప్రజల దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేపించారు. అంటే మీటింగ్స్ కండక్ట్ చేసి ఏజెంట్స్, ఒక్కొక్క ఏజెంట్ వచ్చేసి ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ని యాడ్ చేపించారు. ఒక్కొక్క పర్సన్ వచ్చేసి ఆల్మోస్ట్ ఫిఫ్టీ థౌసండ్ నుండి టెన్ ల్యాక్స్ వరకు ఇన్వెస్ట్ చేశారు. ఆ, చాలామంది చాలా పూర్ ఫ్యామిలీస్ నుండి ఇన్వెస్ట్ చేశారు. వాళ్ళు గోల్డ్ ఇన్వెస్ట్ తాకట్టు పెట్టి, అలానే వచ్చే మంత్లీ శాలరీ ఇన్వెస్ట్ చేసి చాలా రకాలుగా ఇబ్బంది పడి అందరూ ఇన్వెస్ట్ చేశారు. ఫస్ట్ స్టార్టింగ్లో అప్లికేషన్ స్టార్ట్ అయిన తర్వాత ఒక వన్ మంత్ అందరికీ కరెక్ట్గా వచ్చాయి. తర్వాత చాలామంది ఎక్కువ అమౌంట్ ఇన్వెస్ట్ చేశారు. ఆ తర్వాత ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ నుండి ఒక్క రోజు వచ్చిన తర్వాత ఎవరికి రాలేదు అమౌంట్. ఇప్పుడు పాస్ట్ టెన్ డేస్ నుండి ఎవరికి రాలేదు. చాలామంది సఫర్ అవుతున్నారు. ఎవరు చాలామంది పూర్ ఫ్యామిలీలు ఉన్నారు కాబట్టి ముందుకు రా రాలేక యాక్షన్ తీసుకోలేరు. అందుకు నేను యాక్చువల్లీ నేను బెంగళూరు ఇంకా వచ్చి ఇప్పుడు ఆఫీస్ చూశాను. ఆ- అడిగితే ఏజెంట్ని మాకు తెలియదు, మాకు అమౌంట్ రావాలంటున్నారు. ఒక్కొక్క ఏజెంట్ వచ్చేసి ఒక వన్ సిఆర్ నుండి టూ సిఆర్ వరకు ప్రాఫిట్ తీసుకున్నారు. ఆ తీసుకున్న ప్రాఫిట్ వాళ్ళు ల్యాండ్స్, సైట్స్ అన్ని పర్చేస్ చేసి అమౌంట్ వేరే అకౌంట్కి చాలా యూస్ చేశారు. ఇప్పుడు అడిగితే మా దగ్గర ఏం లేదు, మాకు తెలియదు, అమౌంట్ రావాలంటున్నారు. ఆ, దాదాపు five hundred to thousand crores వరకు ఇన్వెస్ట్ చేశారు. More than eighty eighty lakhs people invest చేశారు. ఫస్ట్ స్టార్టింగ్ టూ మిలియన్స్ అన్నారు, ఇప్పుడు ఎయిట్ మిలియన్స్ అన్నారు. దాదాపు ఎయిటీ ల్యాక్స్ పీపుల్ ఇన్వెస్ట్ చేశారు. ఆ, నేను సిఐ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, ఇది సీరియస్ యాక్షన్ తీసుకొని చాలామంది పూర్ ఫ్యామిలీస్ ఉన్నారు, చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు సూసైడ్ చేసుకునే ఇదే ఆప్షన్, వేరే ఆప్షన్ ఏం లేదు. Not even five K ten K కాదండి, చాలా మంది five five lakhs six lakhs invest చేశారు. చాలామంది ఫ్యామిలీ లేడీస్ కూడా ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. ఆ, వాళ్ళు కూడా చాలా సఫర్ అవుతున్నారు. అంటే ఫ్యామిలీలో గొడవలు వస్తున్నాయి వాళ్ళ హస్బెండ్తో, వాళ్ళు సూసైడ్ చేసుకునే కూడా రెడీగా ఉన్నారు. ఆ సిఐ సార్కి రిక్వెస్ట్ చేస్తున్న, kindly request sir, please take immediate action. ఎందుకంటే వాళ్ళు పోస్ట్ పోన్ చేసే కొద్దీ అమౌంట్ విత్డ్రా చేసుకుని ఎస్కేప్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకొని వన్ ఆర్ టూ డేస్లో ఆ అకౌంట్స్ అన్ని ఫ్రీజ్ చేసి ఉండే అమౌంట్ని ప్రిన్సిపల్ అమౌంట్ అన్న వీళ్ళకి ఇస్తే చాలా బాగుంటుందని నేను కోరుకుంటున్నాను సార్. మీ పేరు? నా పేరు వేమారెడ్డి.